Fish biryani లేదా చేపల పలావ్ చాలా తొందరగా అయ్యేటట్టుగా ఇక్కడ కుక్కర్లో ఉపయోగించుకుంటున్నాను కాబట్టి కుక్కర్లోనే ఇంకా పనిలో పని అయిపోతానంటే చేపల్ని ఇందులోనే వేపుకొని biryani recipe కూడా ఇందులోనే అండి. ఇంకా ఒకేసారికి అయ్యేటట్టుగా టేస్టీగా ఉంటుంది. ఇంకా అలాగే చేపలు విరగకుండా రైస్ కూడా పొడిపొడిలాడుతూ చేపల biryani ఈ విధంగా తయారు చేస్తున్నాను. ఫుల్ వీడియో అయితే చూసేద్దామా మరి. ఒక కప్పు బాస్మతి రైస్ లేదా దీనికి బదులుగా మనం గ్లాస్తోనైనా కొలుచుకోవచ్చు. ఈ విధంగా బాస్మతి రైస్ తీసుకుని 2-3 సార్లు నీటితో శుభ్రంగా కడిగేసుకొని బియ్యం ములిగేలా నీరైతే వేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. నానుతుంది. ఈలోగా వీటికి కావాల్సిన పదార్థాలన్నీ మీకు చూపిస్తూ ఇక్కడ ముందు రోజే అండి నేను చేపలను అయితే మసాలా అంతా పట్టించేసుకొని నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా బాగా నానుతుంది అన్నట్టు. మసాలా అంటే పెద్దగా ఏం లేదండి, పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ రసం ఇవంతా వేసుకొని కలిపేసుకొని ఇలా పెట్టుకున్నాను. చూసారు కదా. ఇంకా నేనైతే ఒక అరగంట గంట ముందు తీసేసుకుని ఈ విధంగా కూలింగ్ అంతా పోయిన తర్వాత ఇలా కనిపిస్తుంది, కాస్త అట్టకట్టినట్టుగా చూసారు కదా. ఇంకా అలా కాస్త గట్టిగా ఉంది కాబట్టి ఇంకొంచెం నూనె అయితే ఒక 2 స్పూన్ల వరకు వేసుకుని బాగా మర్దన చేసుకుని ఈ విధంగా చేపలను అయితే నూనెలో వేగించేసుకుంటున్నాను. సరిపడిన నూనె అయితే వేసుకుని ఈ విధంగా బాగా వేగించేసుకోవాలి కుక్కర్లోనే. పనిలో పని అయిపోద్ది అన్నట్టు. ఇందులోటి నేను biryani recipe కూడా తయారు చేసుకుంటాను. ఇక్కడ చేపల రెసిపీ అయితే నేను ఇంతకుముందు తయారు చేశానంటే పెద్ద చేపని అయితే తెచ్చి ఇంకా ఇంట్లోనే శుభ్రం చేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. తోక బుర్ర ముల్లంగి వేసిన చేపల పులుసు తయారు చేసుకున్నాను. ఆ వీడియో అయితే ఇంతకుముందు పోస్ట్ చేశాను, ఇంకా ఎవరైనా చూడకపోతే చూసేయండి ప్లీజ్. ఇంకా ఈ వీడియో కాస్త లేటుగా ఇంకా మీరు చూసినట్లయితే చేపలను అయితే దాన్ని ప్లేట్లో తీసేసుకున్నాను. ఇక్కడ హోల్ గరం మసాలా మసాలా దినుసులన్నీ వేసేసుకొని లైట్గా వేగించుకున్నాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని దోరగా ఉల్లిపాయలు దోరగా వేగించుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని వేగించుకున్నాక ఇక్కడ టమాటా పేస్ట్ అండి, 2-3 టమాటాలు మిక్సీ పట్టించుకున్నాను.
చేసుకోవాలి.
ఆ పేస్ట్ అయితే వేసుకుని ఇది కాస్త మగ్గించుకున్నాక ఈ విధంగా పేస్ట్ అంతా బాగా వేగింది. ఇక్కడ 2 స్పూన్ల వరకు చిక్కటి పెరుగు అయితే వేసుకుని కలుపుకోవాలి. బిర్యానీకి సంబంధించిన మసాలా పౌడర్స్ అండి, రుచికి సరిపడేలా ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, ఉప్పు, కారం, చిటికెడంతా మెంతుల పౌడర్ అండి. చేదైతే అనిపించదు, కమ్మగా బాగుంటుంది. ఎందుకంటే మనం చేపల్లో వేస్తున్నాం కాబట్టి దీంట్లో ఇంకా కాస్త వేసుకుంటే బాగుంటుంది అన్నట్టు. కాస్త biryani మసాలా పొడి కాస్త ఎక్కువ వేసుకున్నాను అంతే. వేసుకుని కలుపుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనాకులు ఇవి కూడా వేసుకొని ఇక్కడ ఏ కప్పుతో బియ్యాన్ని తీసుకున్నా అదే కప్పుతో 2 కప్పుల వరకు నీరైతే వేసుకున్నాను అండి. ముందు కప్పుతో ఇంకేం లేదండి. ఇక్కడ టమాటా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ గిన్నెని కడుక్కుని నీరే వేసుకున్నాను, ఇంకేం లేదు. ఆ తర్వాత పెద్ద నిమ్మకాయ అయితే రసాన్ని పిండుకొని ఆ నిమ్మరసాన్ని కూడా వేసుకున్నాను. నిమ్మరసం బదులు చింతపండు రసాన్ని కూడా వేసుకుని వాడుకోవచ్చు. ఇక్కడ చేపలను అయితే వేసుకుని ఒక 2 నిమిషాలు పడింది, అందులో మసాలా అంతా పట్టుకుంటుంది అన్నట్టు కాస్త కలుపుకొని గరిటెతో తీసేసుకుంటున్నాను ప్లేట్లోకి చేపలన్నిటిని. లేదు అంటే రైస్ వేసుకున్న తర్వాత పై పైన చేపలని వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ప్లేట్లో తీసుకున్నాను చేపల్ని. ఇప్పుడు రైస్ అయితే వేసేసుకున్నాను అండి. రైస్ అంతాను వేసుకున్నాక ఇక్కడ కాస్త ఒక స్పూను నెయ్యి అయితే వేసుకొని, నాకు కొంచెం ఉప్పు అయితే తగ్గింది కాబట్టి ఒక స్పూను ఉప్పు అయితే వేసుకుని కలిపేసుకొని గరిటతో. ఆ తర్వాత చేపలను కూడా ఆ పై పైన వేసుకున్నాండి అన్నింటిని. వేసుకుని మూత పెట్టేసుకుని కుక్కర్ పైన ఒక విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఒక విజిలే అండి వేయించుకున్నాను. మిగతా ఇంకా ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని నేను ఉడికించేసుకున్నాను. గ్యాస్ అంతా విడిచిపెట్టిన తర్వాత ఇంకా మొత్తం చల్లగా అయిపోవాలండి. ఆ తర్వాత కుక్కర్ పైన మూత తీసుకుని చూస్తే ఇలా కనిపిస్తుంది వేడివేడిగా చేపల biryani. ఇది సింపుల్గా అండి, కుక్కర్లో అయ్యేటట్టుగా చేపలు వేపుకొని ఇందులో తయారు చేసుకున్నాను. ఇంకా వేడి వేడి చేపల biryani ఇలా. చేపలన్నీ గరిటతో ఒక సైడ్ పెట్టేసుకుంటున్నాను. కిందకి మీదకి అంతా ఒక్కసారి రైస్ అంతా బాగా కలిపేసుకోవాలి, అంతా కలిసేలా. చూడండి, చేపలు అయితే ఎక్కడ విరగకుండా ఈ విధంగా రైస్ కూడా పొడి పొడిలాడుతూ ఇలా వచ్చింది fish biryani. సింపుల్గా ఇలా చేసుకునండి చేపల పలావ్ లేదా fish biryani. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని ఇంకా రెడీ అయిపోయిందా అండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఈ fish biryani recipe ముందెప్పుడూ చేయలేదండి, ఇదే మొదటిసారిగా చేస్తూ ఈ వీడియో మీకు చూపెడుతూ అప్లోడ్ చేయడం అయితే జరిగింది ఈ వీడియోని. ఇంకా నేనైతే ఒకరి ఫంక్షన్లో తిన్నానండి ఈ fish biryani, అంటే ఈ చేపల పలావ్ చాలా బాగుంది టేస్ట్. ఇంకా మనం ఇంటికాడ తయారు చేసుకోవచ్చులే, చేపలను ఏమైనా మనం ఎప్పుడు తెచ్చుకుంటాం కదా అదే మాదిరిగా అన్నట్టు. ఏమైనా మంచి చేపలు అయితే చేస్తే బాగుండు అన్నట్టు. ఒకసారి అయితే మా వారు పండగ టైంలో అంటే పెద్ద చేపలు తేవడంతో వాటితో నేను తోక బుర్ర అవన్నీ కొన్ని అయితే చేపల పులుసు అయితే తయారు చేసుకున్నాను. అన్నీ ఇంటికాడ శుభ్రం చేసుకునేవే, కాకపోతే ఇంకా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. కొన్ని ఒక 6 ముక్కలు అయితే తీసి నేను పక్కన పెట్టేసుకున్నానండి. మరుసటి రోజు అయితే ఈ విధంగా fish biryani అయితే తయారు చేసుకున్నాను. కాస్త వీడియో అయితే లేట్ అయ్యింది, కొంచెం హెల్త్ బాగాలేకండి, ఏం లేదు, కొంచెం జలుబు దగ్గు చేయడంతో ఒక ఇంట్లో పిల్లలకు కూడా ఒకరి తర్వాత ఒకరికి ఇంకా బాగాలేదు కాబట్టి ఇంకా నేను వీడియోస్ అయితే ఏమీ అప్లోడ్ చేయలేదు. కాబట్టి ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేస్తూ మీకు చూపెడుతూ ఈ విధంగా మొదటిసారి ఎవరైనా చూసినట్లయితే వీడియోని ప్లీజ్ అండి అలా చూసి వదిలేకుండా చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు నా ఛానల్ని ప్లీజ్. ఇంకా కాస్త సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇంకా ఇలా అండి. ఇంకా మళ్ళీ మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు సెలవు మరి.